ఇరవై ఐదు లక్షల నుంచి ముప్పై లక్షలు పెట్టి కొన్న కొత్త కారు వారం తిరగక ముందే అది సతాయించి నడి రోడ్డు మీద ఆగితే ఏమనిపిస్తుందో అలా చెప్పుర్రి. సరే మనదే ఏదో మిస్టేక్ ఉండొచ్చు అని భయపడి షోరూమ్కు కొంటపోయి చూయిస్తాం. షోరూంలో చూయించిన తెల్లారే మళ్ళా బండి షెడ్డుకు పోయే పరిస్థితి వస్తే అప్పుడేమనిపిస్తుంది? ఏమనిపిస్తుంది? మెంటల్ ఎక్కిపోతుంది, ఇదేంద్రా బై అనిపిస్తుంది. అదే బండి తీసుకున్న ఐదు నెలలల్లా ఊకే ఊకే ఏడ పడితే ఆడ ఆగుతుంటే ఎవరికైనా కోపం రాకుండా ఉంటుందా? గట్నే ఓ అన్న సేఫ్టీ కారు అన్న బ్రాండ్ నమ్మికతోటి కారు కొని బాధలన్నీ బండి మీద రాసుకొని షోరూమ్కు వేయండు. తర్వాత ఏమైందో మరి?
రామచంద్ర దుఃఖం లేనోడు బర్రెను కొన్నట్టయింది కదా గీ అన్న ముచ్చట చూస్తుంటే. ఇరవై ఐదు ముప్పై లక్షలు పెట్టి కొత్త కారు కొన్న మురిపం లేకుండా చేసిరు కారు షోరూమ్ వాళ్ళు. కారు కొన్న వారానికే అన్న కొత్త కారు సంబరం అంతా ఆవిరైపోయింది. ఎన్నిసార్లు షోరూంలకు టోయింగ్ బండితోటి గుంజుకపోయిండో అదంతా తెలిసేటట్టు బ్యానర్ మీద రాపిచ్చి బండి వెనక కట్టి షోరూంకు తీసుకొచ్చిండు. ఇట్లా మా షోరూమ్ ఇజ్జత్ తీస్తావా అని షోరూమ్ వాళ్ళే ఉల్టా కారు ఓనర్ మీద మర్రబడి దాడి చేసిరు. ఎంబడి మీడియాని తీసుకపోతే వాళ్ళ మీద కూడా ఎగబడ్డారంటే ఏ తీరులో తెగబడ్డారో చూడురిగా. హైదరాబాద్ మాదాపూర్లో ఉండే ఒక కార్ల షోరూంలో కారు కొన్నాడట ఈ అన్న. అయితే నిరుడు అక్టోబర్ పది తారీఖు నాడు బండి కొంటే పద్దెనిమిది తారీఖే అంటే వారం రోజులకే ఆగిపోతే షెడ్డుకు తీసుకొచ్చిండట. మళ్ళా నెల మంచిగానే నడిచింది. ఈసారి డిసెంబర్ ఎనిమిది తారీఖు నాడు మళ్ళా ఆగిందట. ఇక మళ్ళా షోరూమ్ కొంట పోతే ఏదో సగపెట్టి పంపిరట. తర్వాత మళ్ళా జనవరి ఇరవై నాలుగు తారీఖు నాడు దొబ్బుడు బండిని విలుసుడు తప్పలేదట. ఫిబ్రవరి రెండు తారీఖు మళ్ళా షోరూమ్కు పోవాల్సిందే అని మొండి చేసిందట. ఇక మార్చిలో మళ్ళా ఒక తారీఖు నాడు షెడ్డుకు వచ్చింది. ఇట్లా బండి కొన్న ఐదు నెలలల్లా రెండు నెలలు షోరూంలోనే ఉన్నదట కారు. పోయిన ప్రతిసారి ఏదేదో చెప్పి సగపెడుతున్నావు అని బిల్లేసుడు, మళ్ళా ఎప్పటోలే బండి అయిపోడు. ఇక నాతోటైతే లేదని సీదరైపోయిన కారన్న ఈసారి ఏకంగా షోరూమ్ వాళ్ళతోటి పడ్డ బాధలన్నీ, బండి అయిపోయిన డేట్లన్నీ బ్యానర్ మీద రాసుకొని షోరూమ్కి పోయి నిలదీసిండు. ఇక షోరూమ్ వాళ్ళు ఉల్టా ఆయన మీదనే అటాక్ చేసి కవరేజీకి పోయిన మీడియాల మీద కూడా దాడికి తెగబడ్డారు. ఇదని కాదు కానీ నడుమొచ్చే చాలా కొత్త కార్ల గిసొంటి కిరికిరిలే అవుతున్నాయి ఊకూకే. ఆ రిపేర్ చేసేటోళ్ళకు కూడా ఇదేందో చక్కగా అర్థమైతలేదు. అయితే మ్యానుఫ్యాక్చరింగ్ డిఫెక్ట్ అన్న కావాలి, లేదంటే సెన్సార్లు ఎక్కువైతుండే వరకు బండి ఇంజన్ సెన్సు తప్పుతున్నదని వెహికల్ ఎక్స్పర్టులు అంటున్న మాట.